భారీ వర్షాలతో తెలుగు రాష్ట్రాలు తడిసి ముద్దయ్యాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా పలు ప్రాంతాలు నీట మునిగాయి. తీవ్రమైన నష్టం వాటిల్లింది. పలు ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైంది. గత 4 రోజులుగా ఈ వార్తలు వింటూనే ఉన్నాం, దృశ్యాలు చూస్తూనే ఉన్నాం. అయితే ఇంతకీ వర్షపాతాన్ని ఎలా కొలుస్తారు? ఓ మోస్తారు వర్షం, భారీ వర్షం, అతి భారీ వర్షం, కుంభవృష్టి అనే పదాలకు సరైన అర్థం ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు వర్షం పడుతుంది, ఇంత వర్షం కురుస్తుంది అనే అంచనాలు ఆధునిక కాలంలోనే ప్రారంభమయ్యాయి అనుకుంటే మీరు పొరపడినట్లే. క్రీస్తు పూర్వం 3000 ఏళ్లకి ముందు రాసిన చందోయ ఉపనిషత్తులో దీని గురించి ఉంది. కౌటిల్యుడి అర్థశాస్త్రంలోను వరాహమిహిరుడు రాసిన బృహత్ సంహితను పరిశీలిస్తే అప్పట్లోనే వాతావరణం గురించి స్పష్టమైన అవగాహన ఉందని తెలుస్తుంది. ఈ విషయాన్ని ఐఎండి స్వయంగా operating procedure hydrometeorological service India అనే నివేదికలో పేర్కొంది. అయితే ఇప్పుడు మనం ఐఎండి నుంచి మనకు అందుతున్న ఆధునిక వర్షపాత అంచనాలు మాత్రం 17వ శతాబ్దంలోనే ప్రారంభమయ్యాయి. ఎంత వర్షపాతం కురుస్తుందో అంచనా వేసేందుకు భారత వాతావరణ శాఖ ఇప్పటికీ థర్మోమీటర్, బారోమీటర్, రెయిన్ గేజ్ లాంటి పరికరాల్ని ఉపయోగిస్తుంది. ఈ అంచనా 2 రకాలుగా ఉంటుంది. ఒకటి దీర్ఘకాల అంచనాలు, రెండోది రోజువారీ అంచనాలు. ఋతుపవన కాలంలో ఒక ప్రాంతంలో నిర్ణీత సమయంలో వర్షపాతం ఎలా ఉండబోతోంది అనేది లాంగ్ రేంజ్ ఫోర్కాస్టింగ్లో తెలుస్తోంది. దీన్ని ప్రాంతాల వారీగా విడుదల చేస్తారు. ఇక రోజువారీ అంచనాల కోసం దేశం మొత్తం మీద 650కి పైగా అబ్జర్వేటరీలను ఏర్పాటు చేశారు. ఇవి ఎప్పటికప్పుడు సమాచారాన్ని సేకరించి నేషనల్ క్లైమేట్ సెంటర్కి పంపిస్తాయి. ఒక ప్రాంతంలో ఎంత వర్షపాతం కురుస్తుందో అంచనా వేయటంలో పీడనం, ఉష్ణోగ్రత కీలకంగా ఉంటాయి. పీడనాన్ని బారోమీటర్తోనూ ఉష్ణోగ్రతను థర్మోమీటర్తోనూ కొలుస్తారు. వర్షపాతాన్ని అంచనా వేయటం కోసం standard operating system procedure, model forecast లాంటి విధానాలను అనుసరిస్తారు. ఈ అంచనాల ఆధారంగా ఐఎండి ప్రాంతీయ కార్యాలయాలు హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటాయి. ఒక మోస్తరు వర్షపాతం 15.6 మిల్లీమీటర్ల నుంచి 64.4 మిల్లీమీటర్ల వరకు, భారీ వర్షం 64.5 మిల్లీమీటర్ల నుంచి 115.5 మిల్లీమీటర్ల వరకు, అతి భారీ వర్షం 115.6 మిల్లీమీటర్ల నుంచి 204.5 మిల్లీమీటర్ల వరకు, కుంభవృష్టి 204.5 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నప్పుడు ఆరెంజ్ అలర్ట్, పరిస్థితులను జాగ్రత్తగా గమనించాలి అని చెప్పేందుకు ఎల్లో అలర్ట్, తేలికపాటి జల్లుల నుంచి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నప్పుడు గ్రీన్ అలర్ట్ని జారీ చేస్తారు. ఐఎండి ఒకవేళ రెడ్ వార్నింగ్ జారీ చేస్తే మాత్రం పోలీసులు, మున్సిపల్ అధికారులు, జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం అధికారులు చర్యలు మొదలు పెట్టాల్సిందే. ఇక ఎంత వర్షపాతం కురిసిందో కూడా ఐఎండి వెల్లడిస్తుంది. దీన్ని అంచనా వేయటానికి వర్షం నేరుగా పడే ప్రాంతాల్లో రెయిన్ గేజ్లని ఏర్పాటు చేస్తారు. ముఖ్యంగా పరిసరాల్లో చెట్లు లేదా ఇతర అడ్డంకులేవీ లేకుండా చూస్తారు. భూమిని ఒక 2 అడుగుల లోతు తవ్వి అందులో రెయిన్ గేజ్ అనే పరికరాన్ని అమర్చి దానిలో ఒక మాగ్ లాంటి పరికరాన్ని అమరుస్తారు.
అందులో పడిన వర్షపు నీరుని తీసి కొలత జార్లో వర్షపాతాన్ని కొలుస్తారు. అయితే 2.5 mm వర్షపాతం కంటే ఎక్కువ వర్షం పడితేనే వర్షపాతాన్ని నమోదు చేయొచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.